హలో ఫ్రెండ్స్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మన ఛానల్లో first time long video try చేస్తున్నా ఫ్రెండ్స్. తప్పకుండా కూడా సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త ఫ్రెండ్స్ అయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోవాలని కోరుకుంటున్నా. ఇక్కడనైతే నేను ఈ వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, నా స్టైల్లో నేను చేపల పులుసు ఎలా పెడతా అన్నది చెప్పాలనుకుంటున్నా మీకు. ఇక్కడ నేనైతే ఫస్ట్ ఇది పేపర్ కటింగ్ చేశాడు కదా, మా ఆయననే కటింగ్ కాబట్టి పేపర్ కటింగ్ చేశాడు. సో అందుకని మనం కింద అంతా రాక్కోవాల్సిన అవసరం ఏం లేదు. ఇట్లా ఎట్లా అంటే మనకి చాలా వరకు ఈ మధ్య కాలంలో పాలిష్ బండలు అవి వేసుకుంటున్నారు కదా, సో వాళ్ళకి కడగనీకి ఇబ్బంది అవ్వకుండా ఇట్లా పేపర్ కటింగ్ చేసుకుంటే మాత్రం ఈజీ ప్రాసెస్లో ఇట్లా వాటర్ వేసి కడుక్కుంటే సరిపోద్ది. నేనైతే రెండుసార్లు వాటర్ వేసి కడుక్కున్న తర్వాత ఇంకా థర్డ్ టైంకి వచ్చేసి సాల్ట్ వేసుకొని కడుక్కున్నా. ఇట్లా మనం ఎంత మంచిగా కడుక్కుంటామో ముక్కలు అనేది అంత నీచు వాసన అనేది పోయి మంచిగా ఉప్పు కారం మనం పట్టించినప్పుడు ఉప్పు కారం అనేది మంచిగా పట్టి కూర రుచి అనేది మంచిగా ఉంటుంది అన్నమాట. అందుకని ఇలా మంచిగా ఫ్రెష్గా కడుక్కున్న తర్వాత ఇంట్లోకి వచ్చి నేను ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఇంకా రెండు టీ స్పూన్ల వరకు కారం పొడి వేసుకున్నా. ఈ కారం పొడి వచ్చేసి నేను రీసెంట్గా పట్టించిందే కాబట్టి కారం ఎక్కువ ఉంటుంది, అందుకే రెండు టీ స్పూన్లు వేసుకున్నా. ఇక్కడ ఉప్పు వచ్చేసి రుచికి తగినంత వేసుకున్నా. మా ఇంట్లో మామూలుగానే తింటాం, ఎక్కువ తక్కువ ఏం తినము. ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాను. నాకు ఈసారి కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ లూజ్ లూజ్ అయింది. మొన్న అనుకోకుండా వాటర్ పడ్డాయి, ఎక్కువ ఎక్కువ వాటర్ పడ్డాయి అన్నట్టు. కొంచెం ఒకటే సుక్కేద్దాం అనుకున్నా కానీ ఎక్కువ పడ్డాయి, ఇక లూజ్ లూజ్ అయిపోయింది. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తర్వాత ఒక పావు ఆయిల్ వేసుకొని మొత్తం ముక్కలకంతా కూడా ఉప్పు కారం మంచిగా కలిసేటట్టుగా కలుపుకున్నా. ఇట్లా మొత్తం కూడా మంచిగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత ఒక వన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకున్నా. పర్లేదు అప్పుడే వండుకోవచ్చు, కానీ నేను పక్కన ఎందుకు పెట్టుకున్నా అంటే నాకు కొంచెం అర్జెంట్ బ్లౌజులు ఉండడం వల్ల అవి అయినాక కట్ చేసినాక వండుదామని చెప్పేసి పక్కన అయితే పెట్టేసుకున్నా. ఇక్కడ ఈ బ్లౌజ్ వచ్చేసి కట్ చేస్తున్నా నేను. ఈ కస్టమర్కి ఏంటంటే నాకు ఎప్పుడూ ఒకటే ఇబ్బంది, ఈమె దగ్గర ఎప్పుడు ఆమె బ్లౌజులు తెచ్చినా కానీ క్లాత్ అనేది సరిపోదు. ఇంకా కొంతమంది అయితే మంచిగా అసలు కుట్టినట్టే అనిపించదు, ఎంత ఈజీగా అయిపోతుంది. ఈమె అయితే చాలా వరకు అతుకులు పడి అసలు బ్లౌజ్ అంతా కూడా ఫుల్ లేట్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది కుట్టడానికి, అతుకులు అతుకులు పడి. ఇంట్లో ఇబ్బంది అయినా కానీ నేను ఎందుకు కుడతానంటే మాకు ఆమె ఇంటికి దగ్గరలో ఉంటుంది, ఇంకా నాకు రెగ్యులర్ కస్టమర్ అన్నట్టు ఫస్ట్ నుండి కూడా ఆమె ఏది కావాలన్నా నా దగ్గరికే వచ్చి కుట్టించుకుంటుంది. అట్లా అని చెప్పేసి కొంచెం ఇబ్బంది అయినా కుడతా. అయినా కానీ ఆమె ఏం చేస్తుంది అంటే బ్లౌజులు నేను కుట్టంగానే తీసుకెళ్తుంది తీసుకెళ్తుంది కానీ డబ్బులకు మాత్రం చాలా చాలా అడిగించుకుంటుంది. అడగంగానే ఇయ్యదు, అడగంగా అడగంగా ఇస్తుంది, డబ్బులు ఇవ్వడానికి వెనక ముందు ఆడుతుంది అన్నట్టు. ఇట్లా ఒక రెండు బ్లౌజులు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత కర్రీ వండడం అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసిన. ఇక్కడ నేను ఫస్ట్ అయితే గ్యాస్ అంటి పెట్టుకొని గిన్నె పెట్టుకున్న తర్వాత గిన్నె హీట్ అయింది. గిన్నె హీట్ అయిన తర్వాత ఒక మూడు టీ స్పూ మూడు పావుల నూనెనైతే పోసుకున్నా. ఇక్కడ మా పావు సైజు చూసారు కదా ఎంత ఉందో, ఈ పావు సైజుతోని మూడు పావుల వరకు పోసుకున్నా. ఆల్రెడీ ఒక పావు వచ్చేసి ముక్కలు కలిపేటప్పుడే పోసుకున్నా కదా. నీసు కూరలలో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే నీసు వాసన అనేది రాకుండా టేస్టీ అనేది ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. ఇక్కడ పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. చేపల కూరలో ఉల్లిగడ్డలు ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ బాగుంటుంది అంటారు, అందుకే ఎక్కువ వేసుకుంటా ఎప్పుడైనా కానీ. కొంచెం ఒక పావు టీ స్పూన్కి తక్కువనే పసుపు వేసుకున్నా, ఎందుకంటే ఆల్రెడీ ముక్కలకు కలిపేసుకున్నా కదా. అయినా కానీ కొంచెం ఆయిల్లో వేస్తే పచ్చివాసన అనేది ఉండకుండా ఉంటుంది అని చెప్పేసి కొంచెం ఆయిల్ అయితే కంపల్సరీ వేస్తారనమాట. ఇక ముక్కలకు అన్నిటికీ కూడా ముందే పట్టినాం కాబట్టి డైరెక్ట్ ముక్కలు వేసుకొని కలిపి పోపు అంతా కూడా కలిసేటట్టుగా కలుపుకొని ఒక పది నిమిషాల వరకు మంచిగా ఉడికేట్టుగా మూత పెట్టుకోవాలి స్లిమ్లో పెట్టి. ఇక్కడ సిమ్లో పెట్టి మూత పెట్టుకున్న తర్వాత చింతపులుసు అయితే విసుక్కుంటున్నా. నేను ఈ ముక్కలకి ఒక వంద గ్రాముల వరకు చింతపండు అయితే తీసుకున్నా. అంత ఎక్కువ పులుపు లేదన్నట్టు ఈ చింతపండు ఈసారి తెచ్చింది, అందుకని చెప్పేసి వంద గ్రాముల వరకు తీసుకున్నా. నేను ఎప్పుడు చింతపండు నానేసుకోవాలనుకున్నా కానీ చేపల పులుసులకి ఫస్ట్ ముక్కలు ఎన్ని వచ్చినాయి అని చెప్పి కట్ చేసినాక చూసినాకనే చింతపండు నానేసుకుంటా. ముక్కలను చూసే చింతపండు నానేసుకుంటా. ఇట్లా చింతపులుసు అంతా కూడా ఒక రెండు మూడు సార్లు తీసుకున్న తర్వాత చింతపండు అంతా ఇట్లా తెల్లగా అయ్యే వరకు తీసుకోవాలి. చింతపులుసు తీసుకున్న తర్వాత అందులో ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇట్లా యాడ్ చేసుకోవడం వల్ల మంచిగా ఉప్పు అనేది మంచిగా కలుస్తుంది. ఇట్లా ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఇట్లా కలపద్దు. గంటతో కలిపితే ఏంటంటే ముక్కలు అనేది ఇరిగిపోతాయి. ఫస్ట్లో నాకు గంటతోనే కలిపేయడానికి వచ్చేది, ఇట్లా ఎగరేయనికి రాకపోయేది. మన అమ్మలు మన పెద్దవాళ్ళు ఇట్లనే ఎగరేసుకునేది కదా. నేను ఇట్లా చేయంగా చేయంగా ప్రాక్టీస్ అయింది అన్నట్టు ఫస్ట్ కొంచెం కొంచెం ఇట్లా కలిపేదాన్ని కలిపేదాన్ని గిన్నెని. ఇప్పుడు కొంచెం మంచిగానే ఇట్లా ఎగిరేస్తా అన్నట్టు ముక్కలు తిప్పేస్తా, అలవాటు అయిపోయింది వండంగా వండంగా. ఇక్కడనైతే ముక్కకు మంచిగా ఉప్పు కారం చూసి ఇలా ఎట్లా పట్టిందో చింతపులుసు అయితే పోసుకొని ఫస్ట్ మూత పెట్టుకునే ముందు కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత మూత పెట్టుకున్న, ఇక్కడ కొత్తిమీర వేసుకున్న, కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకున్న తర్వాత కొంచెం మసులుతుండగానే జీలకర్ర మెంతుల పొడి అనేది వేసుకోవాలి. అస్సలు రుచి అంతా అనేది జీలకర్ర మెంతుల పొడితోనే ఉంటుంది కూరకి, చేపల కూరకి కానీ. నేను ఎక్కువ శాతం ఏదైనా మసాలాలు కానీ ఏదైనా కావాలని అంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటా, బయట అస్సలు వాడను. ఇంట్లోనే ఏదైనా ప్రిపేర్ చేసుకొని మసాలాలు అన్నీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఇంట్లోయే వాడతా. అందుకని కూరలు ఎక్కువ రుచిగా ఉంటాయి, మంచిగా ఇంట్లో హెల్త్కి కూడా మంచిదని చెప్పి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటా. ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాల వరకు ఉడకాలి ఎంత కాదన్నా కానీ. ఇట్లా ఉడికిన తర్వాత చింతపులుసు అనేది మంచిగా ఉడికి దగ్గర పడ్డాక ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నా. చూసిలా కూరనంతా కూడా ఎంత చిక్కగా అయిపోయిందో పులుసు అంతా. ఇంకా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం లైక్ చేయండి. కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఓకేనా? Thank you for watching.